తొక్కిసలాట, tirumala తొక్కిసలాట ఘటన న్యాయ విచారణకు ప్రభుత్వం ఆదేశం. సో మీరు చూసుకుంటే ఇక్కడ మీరు చూడొచ్చు, tirumala తొక్కిసలాట అయితే జరిగింది కదా, దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించింది. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సత్యనారాయణమూర్తి నేతృత్వంలో జ్యుడిషియల్ విచారణకు ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఘటనపై ఆరు నెలల్లో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొంది. జనవరి ఎనిమిదిన tirumala వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల పంపిణీ కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు భక్తులైతే మృతి చెందగా పలువురు భక్తులు గాయ గాయపడినట్లు అందరికీ తెలిసిందే. ఈ ఘటనను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా పరిగణించారు. ఈ ఘటన జరిగిన ప్రాంతాలను పరిశీలించారనమాట. ఘటన జరిగిన తీరుపై కూడా ఆరా తీశారు చంద్రబాబు గారు. న్యాయ విచారణకు ఆదేశిస్తామని ప్రకటించారు. ఈ మేరకు తాజాగా జ్యుడిషియల్ విచారణకు ఆదేశిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఇంకెప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు కమిటీని అయితే వేయబోతున్నారన్నమాట. సో న్యాయ విచారణ అయితే చేసి ఎవరి తప్పు ఏంటనేది అయితే తేల్చబోతూ ఉన్నారు. ఇది ఒక tirumalaకు వెళ్ళే భక్తులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అటువంటి మరొకసారి పునరావృతం కాకుండా చేస్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.